Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేపు ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అంటే ఫస్ట్ అనౌన్స్మెంట్ వచ్చేసి వెయిట్ లాస్ ఛాలెంజ్ అండి. Twenty one days weight loss challenge. ఆ ఛాలెంజ్కి అయితే చాలా మంది అనౌన్స్ అయిపోయారు, చాలా మంది వచ్చారు. జనవరి నుంచి కూడా చాలా మంది వచ్చారు. ఇంకా ఎవరైతే వెయిట్ లాస్ ఛాలెంజ్ పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నారు, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్తో వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు, త్వరగా కాల్ చేయండి. ఇవాళ అనౌన్స్మెంట్ చేసి ఇవాళ యొక్క వీడియో సారాంశం ఏమిటి అంటే అండి, చాలామంది అడుగుతున్నారనమాట. కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళకి ఒక డౌట్ ఉంటుంది. ఇప్పుడు వెయిట్ లాస్ ఛాలెంజ్ అని నేను వీడియో అనౌన్స్ చేశాను, జాయిన్ అయ్యే వాళ్ళు జాయిన్ అవుతున్నారు, కానీ వాళ్ళకి ఒక డౌట్ ఉంటుంది, ఎలా గైడ్ చేస్తాం మేము, నేను ఎలా గైడ్ చేస్తాను అసలు ఫస్ట్ అనేది ఒక డౌట్ ఉంటుందండి. దానికోసం చెప్తున్నాను. మీకు ఎవరికైనా నేను ప్రోగ్రామ్ ఇచ్చాను అంటే మీరు నాకు ఏం చెయ్యాలి అంటే వాట్సాప్లో మీరు ఏం తీసుకుంటున్నారు, ఏం తింటున్నారు, షేక్ ఏంటి, మీల్ ఏంటి, వాటర్ ఏంటి, స్నాక్స్ ఏంటి, ఈవినింగ్ షేక్ ఏంటి, మొత్తం ఫొటోస్ అయితే పెట్టాల్సి ఉంటుందండి. ఫొటోస్ పెట్టినప్పుడల్లా నేను దానికి సంబంధించి, ఇప్పుడు మీరు లంచ్ ప్లేట్ పెట్టారండి, లంచ్ ప్లేట్ పెట్టారనుకోండి, ఈ లంచ్ కొంచెం తక్కువ తీసుకోండి, ఇది ఎక్కువ తీసుకోండి, టిఫిన్స్కి వెళ్ళిపోండి, ఇట్లా నేను ఏదో ఒకటి కరెక్షన్ చెప్పగలుగుతాను. స్నాక్ తీసుకుంటున్నారు, మీ వెయిట్కి స్నాక్ అవసరం లేదనుకోండి, మీకు స్నాక్ అవసరం లేదండి, ఓన్లీ ఫ్రెష్ తీసుకోండి, ఇట్లా నేను కరెక్షన్స్ చేస్తూ వెళ్తానండి. మీరు ఎవరైతే మా దగ్గర జాయిన్ అవుతారో మీకు పర్సనల్గా ఒక టెలిగ్రామ్ గ్రూప్ ఇస్తాం. టెలిగ్రామ్ గ్రూప్లో ఒక గైడెన్స్ ఉంటుంది, సేమ్ టైం వాట్సాప్ గ్రూప్లో ఇంకొక గైడెన్స్ ఉంటుంది. వాట్సాప్ నేను పర్సనల్గా ఒక చార్ట్ చేస్తాను, దానికి ఒక ఉంటుంది. సేమ్ టైం మీ దగ్గర ప్రోగ్రామ్ రాగానే నేను డైట్ ప్లాన్ పంపిస్తాను. అంటే మీ హైట్ వెయిట్ని బట్టి నేను పర్సనల్గా డిజైన్ చేసేసి మీకు పంపిస్తాను. దానికి ఒక అంటే మీ దగ్గర ప్రోగ్రామ్ వచ్చాక ఒక వన్ డే లోపు మేము పంపించేస్తాను అనమాట. ముందే డిజైన్ చేసుకోవడానికి ఉండదు, రోజు వస్తూనే ఉంటారు కాబట్టి కస్టమర్స్ అందరికీ ఒకేసారి కూర్చొని చేయలేను కాబట్టి ఎవరికైతే ప్రోగ్రామ్ రెడీగా ఉంటుందో వాళ్ళకి చేసి ఇచ్చేస్తాను అనమాట. ఫస్ట్ స్టార్టింగ్ ఎటు కూడా త్రీ డేస్ వన్ టైం షేకే తీసుకుంటారు. ఫస్ట్ త్రీ డేస్ పెద్దగా డైటింగ్ చేయరు కాబట్టి ఈ త్రీ డేస్లోపు మీ దగ్గరికి డైట్ ప్లాన్ అయితే వచ్చేస్తుందండి, నో ప్రాబ్లం. మీరు చక్కగా తీసేసుకోవచ్చు, దాని ప్రకారం మీరు ఫాలో అవ్వచ్చు. వన్ మంత్కి ఇచ్చేస్తాను, ఆల్మోస్ట్ థర్టీ డేస్ అదే ఫాలో అవ్వాల్సి ఉంటుంది. థర్టీ డేస్ తర్వాత మార్చుకుంటే సరిపోతుంది అనమాట. మళ్ళీ నేను మారుస్తాను. మీరు సెకండ్ టైం ఆర్డర్ చేసినప్పుడు, సెకండ్ టైం ఆర్డర్ మీ దగ్గరకు వచ్చినప్పుడు అన్నీ నేను మార్చడం జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతానికి ఏందో వాట్సాప్ అటు ఇటు అవుతుంది కాబట్టి కొంచెం అటు ఇటు మెసేజ్లు అయినా ఏమనుకోకండి. ఇవాళ ఈవినింగ్లోపు మళ్ళీ నా వాట్సాప్ నాకు వచ్చేసింది. మార్నింగే పోయిందండి, ఎర్లీ మార్నింగ్ లేచాను, వాట్సాప్ పోయింది. ట్వంటీ ఫోర్ అవర్స్ అంటున్నాడు, నాకు తెలిసి ఈవినింగ్ అయితే వచ్చేసిద్ది అనుకుంటున్నాను. ఇవాళ ఓన్లీ ఇవాళ వరకు ఎవరైనా మీరు కాల్ చేస్తే నేను నాకు ఇంకొక పర్సనల్ నెంబర్ ఉందన్నమాట, ఆ పర్సనల్ నెంబర్ ఇస్తాను. మీరు ఈ నెంబర్ కొంచెం అటు ఇటు అయినా ఆ నెంబర్కి కాల్ చేసేటట్టు నేను రెండు నెంబర్లు నా దగ్గర ఎప్పుడు ఉంటుందన్నమాట. హెర్బల్ లైఫ్ రాకముందు నా పర్సనల్ నెంబర్ ఒకటి ఉంది, అది నేను బిజినెస్కి పెట్టుకోదలుచుకోలేదు అనమాట. బిజినెస్కి సపరేట్గా ఈ నెంబర్ తీసుకుని ఈ నెంబర్ పెట్టుకున్నాను నేను. అయితే ఇప్పుడు వాట్సాప్ అటు ఇటు అవుతుంది కాబట్టి ఎవరన్నా మీరు వాట్సాప్ చేసేవాళ్ళు ఇబ్బంది అయితే నాకు ఒకసారి కాల్ చేస్తే నేను నా పర్సనల్ నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ డిస్ప్లే చేసేది వచ్చేసి బిజినెస్ నెంబరు. మీకు ఈ ఈ వన్ డేలో ఏమైనా ఆర్డర్స్ ఉన్నాయా, ఏమైనా రిక్వైర్మెంట్స్ ఉన్నాయా, ఏదైనా ఉన్నాయంటే నా పర్సనల్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి, ఓకేనా. నా ఫ్రెండ్స్కి నా ఫ్యామిలీకే తెలుసు అనమాట ఆ నెంబరు, మా కోచ్కి కూడా తెలుసు అంతే. అంటే మా కోచ్ నా ఫ్యామిలీ లాగా, అందుకని మా కోచ్కి కూడా తెలుసు, మిగతా వాళ్ళు ఎవరికి తెలియదు. మీకు ఇవాళ వరకు మాత్రం ఎవరికైనా ఇబ్బంది వాట్సాప్ చేయాలనుకుంటున్నారు అనుకున్న వాళ్ళకి ఇస్తానండి.
ఇవాళ సారాంశం ఏంటి అంటే ఫస్ట్ బీబీడబ్ల్యూ స్టార్ట్ అయిపోయింది, ఐదో తారీఖు నుంచి స్టార్ట్ అయింది. ఆల్రెడీ డబ్బులు కట్టేస్తున్నారు, వచ్చేస్తున్నారు, జనాలు అందరూ వచ్చేస్తున్నారు. వాళ్ళందరికీ నేను ఎలా గైడ్ చేస్తున్నా కూడా చెప్తున్నాను. వాట్సాప్లో గైడ్ చేస్తాను, టెలిగ్రామ్ గ్రూప్లో గైడ్ చేస్తాను, పర్సనల్గా నా వాట్సాప్ నుంచి గైడ్ చేస్తాను. ఇవి మూడు నేను చేస్తానండి, నో ప్రాబ్లం. మీరు ఎవరైతే ఇంకా జాయిన్ అవ్వలేదు, ఇంకా వెయిట్ లాస్ ఛాలెంజ్లో మీకు ఇంకా నమ్మకం కల నమ్మండి ఫస్ట్. నమ్మకమే జీవితం అండి, రెండోది ఏమీ లేదు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మేము ఎక్కడో ఉంటాం, ఆన్లైన్లో ఇలా కనిపిస్తున్నాం నమ్మకుండా ఖచ్చితంగా నమ్మండి. మీరు వన్స్ మమ్మల్ని నమ్మారు అంటే మీ నా లైఫ్ ఎలా మారింది అలాగే మీ లైఫ్ కూడా ఖచ్చితంగా మారుతుందండి. మనకి ఇందులో కస్టమర్ ఐడి ఉంటుంది, ఐడి తీసుకొని మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదు మన దగ్గరైనా తీసుకోవచ్చు అనమాట. ఎలా అయినా సరే మీరు తీసుకోవచ్చు. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇవన్నీ తెలుసుకోవాలంటే ఫస్ట్ కాల్ చేయండి, ఓకేనా? మీరు ఇదే నెంబర్కి కాల్ చేయొచ్చు. అసలు ఇదే నెంబర్కి వాట్సాప్ కూడా ఉంటుంది, కాకపోతే ఇప్పుడు జస్ట్ ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేయదు అంతే. మీరు కాల్ అయితే చేసేసేయండి, ఓకేనా అండి? ఇవాళ వీడియో సారాంశం ఇది. నేను మీకు చాలా బాగా గైడ్ చేస్తానండి, అది ముందు మీరు నన్ను నమ్మండి. ఫస్ట్ మీకు జూమ్ కాల్స్ ఉంటాయి అనమాట. మెయిన్ ఉదయం ఆరు నుంచి ఏడు దాకా వర్కౌట్స్ ఉంటాయి. తర్వాత ఎనిమిది నుంచి తొమ్మిదింటి దాకా మనకి ఇంకో జూమ్ కాల్ ఉంటుంది. ఈవినింగ్ ఆరు నుంచి ఏడు దాకా ఇంకొకటి ఉంటుంది అనమాట. ఈ మూడు కాల్స్ కూడా మీకు ఇస్తాం మేము. మీరు ఒక గ్రూప్లో ఉంటారు, ఆ గ్రూప్లో ఈ కాల్ లింక్స్ అన్నీ వచ్చేస్తూ ఉంటాయి. మీరు కనెక్ట్ అయితే ఆ లింక్స్ కనెక్ట్ అవ్వచ్చు. అంటే కొంతమందికి ఇబ్బంది ఉంటుంది, ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు ఉంటారు, కొంచెం కుదరని వాళ్ళు కుదరని వాళ్ళు పర్లేదు నేను చెప్తాను. కుదిరిన వాళ్ళు మాత్రం మీరు మళ్ళీ వెయిట్ పెరగకుండా నేను ఎలా చేసుకోవాలి ఇవన్నీ తెలుసుకోవాలంటే మాత్రం మీరు జూమ్ కాల్ కనెక్ట్ అయితే ఇంకా బెస్ట్ బెస్ట్ రిజల్ట్స్ అయితే వస్తాయి అన్నమాట, ఓకేనా? వీడియో ఆపే వీడియో ఆన్ చేసుకోవాలని రూల్ ఏమీ లేదండి. చక్కగా వీడియో ఆపేసుకొని మీరు జూమ్ కాల్ చూడొచ్చు. జస్ట్ సౌండ్ వస్తూ ఉంటుంది. మీరు ఏ ట్రావెలింగ్లో ఉన్నా ఎక్కడున్నా బ్లూటూత్ పెట్టుకొని మీరు క్యారీ చేస్తూ చూసేయచ్చు అనమాట. చాలా బాగుంటాయి, చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది క్లాసెస్లో. వీక్లీ ప్రతిరోజు ఆపకుండా వస్తుందండి, నెల మొత్తం వస్తుంది. మీరు వన్స్ ఒకసారి ప్రోడక్ట్ తీసుకుంటే నెల రోజులు జూమ్ కాల్స్ మీరు ఫ్రీగా తీసుకోవచ్చు. తర్వాత మళ్ళీ ఆగిపోతాయి. మళ్ళీ మీరు ప్రో ప్రోగ్రామ్ తీసుకున్నప్పుడు నేను కొంచెం ఆపలేండి, నేను చాలా మంచిదాన్ని కాబట్టి ఆల్మోస్ట్ ఇస్తూనే ఉంటాను. మా కస్టమర్లందరికీ తెలుసు. కొంతమంది రెండు నెలలకు ఒకసారి ఆర్డర్ చేసుకుంటారు, కొంతమంది మూడు నెలలకు ఒకసారి ఆర్డర్ చేసుకునే వాళ్ళకి కూడా డైలీ ఇస్తూనే ఉంటాను అనమాట. ఇంకా మంచితనం మీద వెళ్తూ ఉంటుంది అది, వాళ్ళకి నాకు ఉన్న మంచితనం మీద. ఇలా అయితే నేను గైడ్ చేయడం జరిగిద్దండి. జూమ్ కాల్స్లో గైడెన్స్ వస్తుంది, పర్సనల్ గైడెన్స్ వస్తుంది, టెలిగ్రామ్ గ్రూప్ ఉంటుంది. ఇన్ని గైడెన్స్లు వస్తే మీరు ఎందుకు వెయిట్ లాస్ అవ్వరు చెప్పండి? వెయిట్ లాస్ ఛాలెంజ్లో జాయిన్ అవ్వండి. ఎవరైతే ఇంకా జాయిన్ అవ్వలేదో త్వరగా కాల్ చేసేయండి. ఇవాళైతే సారాంశం ఇది, ఓకేనా? నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, మరీ మరీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలంటే ఇక్కడ స్కూల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? Bye bye.